హలో అండి, సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము గురించి చూద్దామండి. ఈ నోముకు కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి అనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము కోసం మనకు 13 పీటలు కావాలండి. చూడండి, ఇలాంటి పీటలు దొరుకుతున్నాయి మనకు బేగం బజార్లో కానీ సెకండ్రాబాద్లో కానీ, లేదా ఇలాంటి డిజైనర్ పీటలైనా సరే తెచ్చుకోండి. మనకి 10 రూపీస్ 15 రూపీస్ ఈచ్ పడతాయి. చక్కవి దొరికినా సరే తెచ్చుకోండి. మనకు 13 పీటలు కావాలి. అలాగే అరుగు అంటే మనకు ఇలా రాయి ఉంటుంది కదండి, ఇలాంటివి తెచ్చుకోండి ఒకటి. మనకి బట్టలు ఆరేసేటప్పుడు పెడతాం కదా, దానిపైన ఎగరకుండా అలాంటి రాయి ఉంటుంది కదా, ఒకటి రాయి అయితే తెచ్చి పెట్టుకోండి ముందే. వాటిపైన మనము 13 అద్దాలు పెట్టాలి. 13 అద్దాలు కావాలి మనకి. ఇలాంటి రౌండ్ అయినా సరే, లేదా మీకు ఏవి దొరికితే అవి 13 అద్దాలు కావాలి మనకి. ఇలా మొత్తం 13 అద్దాలు ఇట్లా అరుగు మీద సెట్ చేసుకోండి. అరుగులాగా మనం భావించాలి. ఇలా చిన్న సైజు రాయి దొరికినా సరే ఇలా మనకు స్క్వేర్వి దొరుకుతాయండి అద్దాలు, బాగుంటాయి. ఇవి 30 రూపాయలకి 12 ఇస్తారు. మనకు 13 కావాలి. మొత్తం 13 అద్దాలు తీసుకొని ఇలాంటి దానిపైన అయినా సరే పెట్టుకోండి. మొత్తం 13 అద్దాలు కావాలి మనకి. ఈజీగా దొరుకుతాయి. చాలామంది ఈ నోము నోముకున్నారు. నోముకున్న వాళ్ళు ఈసారి నోముకోండి ఈ నోముని. అలాగే మనకు పిల్లెండ్లు కావాలండి. పిల్లెండ్లు అంటే ఇట్లా మట్టల జత అన్నమాట. ఇలా కట్టి ఇస్తారు వాళ్ళు. ఒకవేళ మనకు విడిగా దొరికినా సరే మనము ఇట్లా రెండు కలిపితే ఒకటి కింద తీసుకోవాలన్నట్టు. అంటే ఇట్లా 13 జతలు కావాలి మనకు. పిల్లెండ్లు అంటే మట్టలు అన్నమాట. ఇలా కట్టి కూడా దొరుకుతున్నాయి పసుపు దారంతో. లేదంటే మనము ఇంటి దగ్గర అలా 26 తీసుకొని రెండు రెండు జతగా మనం పసుపు దారంతో కట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పసుపు దారంతో కట్టుకున్నవి దొరికాయండి ఇవి. ఒకవేళ మీకు అలా దొరకలేదు అనుకోండి, విడివిడిగా తీసుకొని జత జత కట్టుకొని ఇలా పీట మీద ఒక్కొక్క జత పిల్లెండ్లు పెట్టుకొని అరుగు మీద అద్దాలు 13 పెట్టుకొని నోముకోవాలి. పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము. బాగుంది కదండి నోము, ఈజీగా అయిపోతుంది. ఇవైతే దొరికితే పిల్లలు అంటే మట్టలు అని చెప్పి అడగండి, ఇస్తారు వాళ్ళు ప్యాకెట్ మొత్తము. ఇలా పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము నోముకోవచ్చు. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోము నోముకోండి, చాలా బాగుంటుంది ఈ నోము. అందరికీ కూడా ఈ నోము నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. అలాగే నా ఛానల్లో చాలా రకాలైన సంక్రాంతి నోములు ఉన్నాయి, కొత్త కొత్త వెరైటీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఏవైనా నోముకోకపోతే లిస్ట్ రాసుకొని ఒకసారి అన్ని బేగం బజార్లో వెళ్ళి తెచ్చుకోండి. గుమ్మడి గౌరీ నోము, వనదేవత నోము, మంగళగౌరి నోము, అష్టాదశ శక్తిపీఠాల నోము, పసుపు గాజుల నోము, అలాగే ఎప్పుడు నోముకోవాలి అనేది కూడా టైమింగ్స్ కూడా పెట్టానండి వీడియో, అది కూడా ఒకసారి చూడండి. మనకి ఈసారి మధ్యాహ్నం ఉంటున్నాయి నోములు. తాయి తండాల నోము, సోల గౌరమ్మల నోము బాగుందండి ఇది కూడా, సోల గౌరమ్మల నోము. ఒకసారి చూడండి, వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మంగళగౌరి ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి మంగళగౌరి నోము చాలామంది నోముకుంటున్నారు. వనదేవత నోము చాలా బాగుందండి.
చూడండి, ఒకవేళ మీరు నోముకున్న నోములు ఏమైనా ఉంటే తప్పకుండా నోముకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. మీ Sari Kathalu.